గౌరవ మంత్రి గారికి కూడా తమ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇందాక మంత్రి గారు చెప్పినట్టు 11,98,501 బెనిఫిషియర్స్ 50 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నారు. దాంతోపాటు సుమారుగా 61,000 మంది మైనార్టీస్ ఉన్నారని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ 11,98,501లో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది? ఎందుకంటే వాళ్ళు మైనారిటీ వరకు 61,000 మంది అని క్లియర్గా మెన్షన్ చేశారు అధ్యక్ష. కానీ మిగతా బీసీ, ఎస్టీ, మైనారిటీస్ చేయలేదు అధ్యక్ష. అధ్యక్ష, దాంతోపాటు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, మైనార్టీస్ ఎంతమంది, 50 ఏళ్ళ పైబడిన వాళ్ళు మీ దగ్గర ఏమైనా లెక్కలు ఏమైనా ఉన్నాయా? అదొకటి అధ్యక్ష. దాంతోపాటు ఇక్కడ ఈ 11,98,501 పెన్షన్ వీళ్ళు ఈరోజు డిక్లేర్ చేశారు అధ్యక్ష. ఇది ఏ ప్రాతిపద్యం కింద వీళ్ళు ఇచ్చారు, అది ఎప్పటి నుంచి ఇచ్చారు? అదేవిధంగా 2024 నుంచి, అంటే వీళ్ళు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ని కొత్త పెన్షన్లు బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఇచ్చారనేది క్వశ్చన్ అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎన్నికల రాష్ట్ర ప్రజలకు మనకందరికీ తెలిసిందే అధ్యక్ష, సూపర్ సిక్స్ తర్వాత ప్రధానమైన హామీ కూటమి ప్రభుత్వం ఇచ్చింది బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50 ఏళ్ళు దాటిన వాళ్లకు పెన్షన్ అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష. ఇప్పుడు అదే ఎలక్షన్ల ముందు చూస్తే అధ్యక్ష, ఇది మేనిఫెస్టో చూస్తే వీళ్ళు క్లియర్గా బీసీ, ఎస్టీ, మైనార్టీలకు 50 ఏళ్ళు పైబడిన వాళ్ళకందరికీ పెన్షన్ అని చెప్పారు అధ్యక్ష. దాని తర్వాత ఎలక్షన్ల ముందు వాళ్ళు ఇచ్చిన పేపర్ యాడ్లో అదే మెన్షన్ చేశారు అధ్యక్ష. ఎలక్షన్ తర్వాత అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష, Pensions గురించి అధ్యక్ష.
మీరు క్వశ్చన్ వేశారు, సప్లిమెంటరీలో చెప్తారు, ఇంకా దాని గురించి వెనక్కి వెళ్ళకండి.
సరే అధ్యక్ష, ఈ 4 పాయింట్ల మీద దయవుంచి మంత్రి గారిని వివరణ చెప్ప అడుగుతాను అధ్యక్ష.
చెప్పండి యాదవ్ గారు, చెప్పండి మీ సప్లిమెంటరీ అండి.
నేను అడిగిన క్వశ్చన్ గౌరవ మంత్రి గారికి అర్థమైందో లేదో అధ్యక్ష. నేనేమడిగానంటే, మీరు ఇచ్చిన ఆన్సర్లో 12 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినామని చెప్పినారు, అది బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత అని అడిగాను అధ్యక్ష. ఒక పాయింట్ అధ్యక్ష. దాంట్లో గౌరవ మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష, ఒక 3 క్యాస్ట్ల పేర్లు చెప్పి వీళ్ళకి ఇస్తున్నాము అన్నారు. కానీ ఇదే డౌట్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా వచ్చింది అధ్యక్ష ఇంటర్వ్యూలో. నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు అధ్యక్ష ఇదే క్వశ్చన్ అడిగారు. అంటే నేను వెల్త్ క్రియేట్ చేసి ఇస్తాను అధ్యక్ష. అంటే ఈ 12 లక్షల మందికి దీంట్లో బీసీలు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికి ఇస్తారా లేదా ఇదే లిమిటెడ్ గా పెట్టుకొని ఏ ప్రాతిపదిక కింద ఇస్తారనేది మెయిన్ క్వశ్చన్ అధ్యక్ష. దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీలు అందరికి ఇస్తారా లేదా దీంతోనే క్లోజ్ చేస్తారా? వీళ్ళు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వీళ్ళు ఇచ్చిన హామీ ప్రకారము 50 ఏళ్ళు దాటిన వాళ్లకు ఎంత మందికి పెన్షన్ ఇచ్చారు? కొత్త పెన్షన్ అధ్యక్ష, కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు.
ఎప్పటి నుంచి?
మంత్రి గారు.